మన చిలకలూరుపేట వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త విడుదల రజిని గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టేసి చాలా చాలా బాగా నీతులు చెప్తున్నారు. ఆమె ఏం చెప్తున్నారంటే, పార్టీ ఇప్పుడు కష్టకాలంలో ఉంది, పార్టీని నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నమ్మి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు, ఈరోజు పార్టీకి సంఖ్యాబలం లేదు కదా, మీరు రాజీనామా చేస్తే ఆ ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీ ఖాతాలోకి వెళ్ళిపోతుంది, ఎందుకంటే మనకు సంఖ్యాబలం లేదు, కేవలం మనకి 11 సీట్లు మాత్రమే ఉన్నాయి కాబట్టి సంఖ్యాబలం లేదు కాబట్టి ఆ సీట్లు ఏదైతే ఆ ఎమ్మెల్సీ అనేది కూటమి ఖాతాలోకి వెళ్ళిపోతుంది, ఇలా చేయటం తప్పు కదా, ఇలా చేయటం అనేది కరెక్ట్ పద్ధతి కాదు కదా అని చెప్పేసి మాట్లాడుతూ ఆమె గురించి ఆమె గొప్పతనం చెప్తున్నాడు. 2019లో ఈ చిలకలూరుపేట అనేది తెలుగుదేశం పార్టీ అంటే పత్తిపాటి పుల్లారావుని ఎవరు ఓడించలేకపోతే అప్పట్లో అధిష్టానం నిర్ణయం మేరకు నేను ఇక్కడ పోటీ చేశాను. పోటీ చేసి ఇక్కడ తెలుగుదేశం పార్టీ మీద పోటీ చేసి భారీ మెజార్టీతో నేను గెలుపొందాను. 2024లోకి వచ్చేసరికి అధిష్టానం నన్ను గుంటూరు పశ్చిమకి వెళ్ళిపోమంటే ఆ నిర్ణయం మీదకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తే ఒక కార్యకర్తలాగా నేను అక్కడికి వెళ్ళి పోటీ చేసి ఓడిపోయాను. మళ్ళీ ఇప్పుడు ఈ నియోజకవర్గానికి వచ్చాను. అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ మర్రి రాజశేఖర్ గారు మీరు రాజీనామా చేస్తే ఎమ్మెల్సీ కూటమి ఖాతాలోకి వెళ్ళిపోద్దని తెలిసి కూడా మీ మీద నమ్మకంతో ఇచ్చిన ఎమ్మెల్సీని మీరు ఎలా వదులుకుంటారు అని చెప్పేసి మన అక్క నీతులు చెప్పడం మొదలుపెట్టింది. నేను అడుగుతున్నా, అక్క ఇన్ని నీతులు చెప్తున్నావు కదా, 2014 నుంచి 19 ముందు వరకు కూడా మహానాడు జరిగినప్పుడు మహానాడులో నువ్వు ఒక స్పీచ్ ఇచ్చావు, గుర్తుందా లేదా? నేను ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు నాటినటువంటి ఒక మొక్కని, ఆ మొక్క ఈరోజు సైబరాబాద్లో నాటినటువంటి ఒక మొక్కని అని చెప్పావు, గుర్తుందా ఆ స్పీచ్? అంతకుముందు జగన్మోహన్ రెడ్డిని తిట్టావు. సరే, చివరికి చిలకలూరుపేటలో ఆయన సరే మీరేదో ఎన్ఆర్ఎస్ అయినా పార్టీకి సేవ చేస్తున్నారని చెప్పి అడిగితే మీ మామగారికి మార్కెట్ యార్డు, వ్యవసాయ మార్కెట్ యార్డు లేకపోతే మున్సిపల్ చైర్మన్ ఆ రోజు ఇవ్వడం జరిగింది మీకు పదవి. పదవి ఇచ్చిన తర్వాత 5 ఏళ్ళు పదవిని అనుభవించి చివరిలో నాకు ఎమ్మెల్యే టికెట్ కావాలి అని చంద్రబాబు నాయుడు దగ్గరికి నిన్ను ఎవరైతే ప్రోత్సహించి నిన్ను తీసుకొచ్చి పార్టీకి పరిచయం చేసి మహానాడు స్పీచ్ మీద మాట్లాడటానికి అవకాశం కల్పించినటువంటి పత్తిపాటి పుల్లారావు గారికి సీట్ వద్దు, ఆ సీట్లు నేను పోటీ చేస్తానని చెప్పావు. చెప్తే చంద్రబాబు నాయుడు పైకి కిందకి నవ్వాడు. ఎందుకంటే ఆయన అనుభవంలో ఇలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటారనే ఉద్దేశంతో నవ్వుంటాడు. సరే, ఇక్కడ నాకు సీటు రాదని కన్ఫామ్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు నాటినటువంటి సాఫ్ట్వేర్ మొక్క, సైబరాబాదు మొక్క జగన్మోహన్ రెడ్డి వనంలోకి వెళ్ళిపోయింది. 2019లో అక్కడి నుంచి పోటీ చేశారు. పోటీ చేసిన తర్వాత మీరు ఎమ్మెల్యేగా గెలిచారు. మీ దగ్గర మీ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఒక పార్లమెంటు పరిధిలో 7 నియోజకవర్గాలు ఉంటాయి. అంటే మీ ఎంపీ అయినటువంటి శ్రీకృష్ణ దేవరాయల మీద, లావు శ్రీకృష్ణదేవరాయల మీద మీ కార్యకర్తలు దాడి చేయలేదా? ఆయన్ని అవమానపరచలేదా? ఆయన మీద మీ ఆధిపత్య ధోరణి ప్రదర్శించలేదా? నేను అడుగుతున్నాను నిన్ను. ఈరోజు లావు శ్రీకృష్ణదేవరాయలు పార్టీ విడిపోవటానికి నువ్వు కాదా కారణం? నువ్వు నీకు ఉన్నటువంటి కొన్ని సత్సంబంధాలు లాంటి వాళ్ళ ద్వారా లావు శ్రీకృష్ణదేవరాయలను అవమానపరిచిన మాట వాస్తవం కదా. నువ్వు నిన్నగాక మొన్న రాజకీయాల్లోకి వచ్చావు. ఏదో తెలుగుదేశం పార్టీలో ఆ పత్తిపాటి పుల్లారావు గారు మామూలుగా ఎవరైనా కానీ ప్రత్యర్థులు ఎక్కడి నుంచో వస్తారు, కానీ పాపం పుల్లారావు గారు తన ప్రత్యర్థిని తనే తెచ్చి కుర్చీ కింద పెట్టుకున్నాడు. సరే, 2019లో ప్రజలు ఎర్రిబుట్టు ఏదో ఒకటి అన్ని విధాలుగా కూడా ఆ రోజు మీకు అందరు సహకరించడంతో నువ్వు గెలిచావు, ఎమ్మెల్యే అయ్యావు. వెళ్ళిన తర్వాత నువ్వు ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యేకే ఎంపీని కంటే నాదే డామినేషన్ కావాలని చెప్పి ఎంపీ వర్గీయుల మీద దాడి చేసిన మాట వాస్తవం కాదా? ఎంపీ మీద అధిష్టానానికి చెడ్డ పేరు వచ్చేలాగా మాటలు చెప్పిన మాట వాస్తవ విషయం కదా. ఇలా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పార్టీ మారారంటే దానికి కారణం నువ్వు, స్టార్టింగ్ బీజం నువ్వు ఆ వినుకొండ బల్లా బ్రహ్మనాయుడు. ఇది వాస్తవ విషయం, ఎవరికి తెలియని విషయం. నీ గుండా ఇద్దరు వైసీపీకి ఇద్దరు నాయకులు వెళ్ళిపోయారు, అయినా కూడా నిన్ను పెట్టట్లే. మరి ఆ కారణం ఏంటో, ఆ అవినాభావ సంబంధం ఏందో, ఆ పార్టీకి అంత విధేయతగా నువ్వేం పనిచేస్తానో తెలియదు. కానీ లావు శ్రీకృష్ణదేవరాయలు వెళ్ళిపోయాడు, పక్క పార్టీలోకి వెళ్ళిపోయి ఎంపీ అయిపోయాడు. ఇప్పుడు ఉన్నటువంటి మర్రి రాజశేఖర్ ఎమ్మెల్సీకి రాజీనామా చేసి ఈరోజు ఆయన నిర్ణయం తీసుకుంటాను, పార్టీకి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో ఉన్నా అని చెప్పాడు. నేను అడుగుతున్నా, 2019లో జగన్మోహన్ రెడ్డి గారు మర్రి రాజశేఖర్ గారి సేవలు కావాలి కాబట్టి, ఆయన బయటికి వెళ్తే మనం ఓడిపోతారని తెలుసు కాబట్టి అందరి ముందు నేను ఎమ్మెల్సీని చేస్తా, మినిస్టర్ని ఇస్తానని ఆయనకి మాట ఇచ్చాడు. సరే, అదిగో ఎమ్మెల్సీ ఇదిగో ఎమ్మెల్సీ అని చివరికి ఛానల్స్ అన్నీ కూడా దుమ్మెత్తి పోసి జగన్మోహన్ రెడ్డి మర్రి రాజశేఖర్కి అన్యాయం చేస్తున్నాడని దుమ్మెత్తి పోస్తే అప్పుడు చివరిలో ఎప్పుడో ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. అంతకు ముందు దాకా నియోజకవర్గంలో మర్రి అంటే ఎవడు, ఏదైనా ఈ విడదల రజిని చెప్పిన వాళ్ళు జరగాలి, ఈ విడదల రజనీకి ఏదైనా నడవాలని చెప్పేసి నువ్వు ఏకచక్రాధిపత్యం చేయడం కోసం, నీ వర్గాన్ని బలపరుచుకోవటం కోసం మర్రి రాజశేఖర్ వర్గానికి పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడా పనులు కాకూడదని నువ్వు చెప్పిన మాట వాస్తవం కాదా? అవి కొన్నిసార్లు బహిర్గతమై మీరు కొట్టుకున్న మాట వాస్తవం కదా? మరి నువ్వు ఎమ్మెల్యే గెలవటానికి నీకు సహాయ సహకారాలు అందించింది ఆ రోజు మర్రి రాజశేఖరే కదా. చెయ్యి పట్టుకొని అడిగావు, నేను నీ చెల్లెలు లాంటిదన్నా అన్నావు, పని అయిపోయినాక ఇప్పుడు ఏం చేసావు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో కోవాకు సంబంధించిన వాళ్ళంతా వీళ్ళే. సమయం దొరికినప్పుడల్లా వీళ్ళు మా అంత పెద్ద లేరు, మా అంత మించినటువంటి నీతిమంతులు లేరు, పతివ్రతలు లేరు, మేము చెప్పేదే వేదాంతం, మా మాటలే వినండి అని చెప్పే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఇంకొక మాట ఉందా, ఏముంది, గుంటూరు అధిష్టానం ఆదేశిస్తే నేను గుంటూరు పశ్చిమానికి వెళ్ళానంటుంది. అధిష్టానం ఆదేశిస్తే వెళ్ళాలా? సర్వే తెచ్చుకుంటే అయ్యా విడదల రజిని చిలకలూరుపేటలో చిలక కొట్టుడు కొట్టిందయ్యా. గ్రానైట్ క్రష్ స్టోన్ క్రషర్స్ దగ్గర, గ్రానైట్ క్వారీల దగ్గర, ఆఖరికి చిలకని కొట్టు, మటన్ కొట్టు, చిల్లర కొట్లు కూడా వదిలిపెట్టకుండా అందరి దగ్గర చిలక కొట్టుడు కొట్టినటువంటి మాట వాస్తవ విషయము. నియోజకవర్గంలో విడదల రజనీ గారి మీద పూర్తి స్థాయిలో యాంటీగా ఉన్నారు కార్యకర్తలు. సొంత పార్టీ కార్యకర్తలే ఈసారి విడదల రజనీని ఓడించాలనే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి విడదల రజనీ గారి చిలకలూరుపేటలో పోటీ చేస్తే ఖచ్చితంగా ఓడిపోతుంది అనేటువంటి రిపోర్ట్ వచ్చిన తర్వాత నీ పనితీరు బాగాలేదు, నువ్వు అధ్వానంగా పనిచేసావు, కలెక్షన్ కింగ్, కలెక్షన్ రజనీగా నువ్వు పనిచేసావని వాళ్ళ నిర్ణయం తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి తప్పించి పశ్చిమ గుంటూరుకి వేశారు. దానికి కూడా అధిష్టానం కొన్ని సమీకరణాల దృష్ట్యా లేదా కొన్ని అంటే నాకు అర్థం కావట్లా, గుంటూరు జిల్లాలో నిన్ను మించిన వాళ్ళు ఎవరు లేరా? నేను ఎక్కడికి పొమ్మంటే అక్కడ పోయి పోటీ చేస్తావా? అంత స్టామినా ఉందా మీకు? లేకపోతే అంత పబ్లిక్ వెయిట్ ఉందనుకుంటున్నావా ఏంటి? 2024లో నువ్వు చిలకలూరుపేటలో పోటీ చేస్తే దాదాపుగా 45,000 మెజార్టీతో ఓడిపోయేది. అంతా ఇంత కాదు, భారీ మెజార్టీతోటి పత్తిపాటి పుల్లారావు గారు గెలిచేవాళ్ళు. అంటే నేను చెప్తున్నా, 80 వచ్చిన ఆశ్చర్యపోసం లేదు, 90 వచ్చిన ఆశ్చర్యపోసం పడలే. ఎందుకంటే అక్కడ ఉన్నాడు కదా మన గుడ్డు అమర్నాథ్, 90,000తో ఓడించారు. 91 ఓట్లతో ఓడిపోయినా నువ్వు ఆశ్చర్యపోసిన పనిలే. అధిష్టానం అది గ్రహించింది కాబట్టే నిన్ను గుంటూరు పశ్చిమకేసింది. పశ్చిమకేసిన తర్వాత ఎవరైతే కావటి మనోహర్ నాయుడు ఇక్కడ పోటీ చేసి ఓడిపోయాడు, ఓడిపోయి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయినాక మొన్న సంవత్సరం మళ్ళీ రాజశేఖర్కి బాధ్యతలు అప్పచెప్పారు. ఇప్పుడు కాదు, మళ్ళీ రాజశేఖర్ కాదు, నాకు చిలకలూరుపేట కావాలని అడగంలోనే మళ్ళీ గుంటూరు పశ్చిమ నుంచి చిలకలూరుపేటకు నిన్ను చేశారు. అంటే నువ్వు వస్తే సీట్ ఇవ్వాలి, నువ్వు వస్తే లేచి నిలబడాలి, నువ్వు వస్తే మేము మిగతా వాళ్ళు పదవిలో వదిలేసుకుని నీ చెయ్యాలా? మరి ఏంది నాకు అర్థం కావట్లే. వైఎస్ఆర్సీపీలో నువ్వంత స్పెషల్ ఏంటి? ఎవరు నీ వెనకాల ఉన్నారో తెలియదు కానీ మొత్తం మీద నీ గుడ్డ లావు శ్రీకృష్ణదేవరాయలు పోయాడు, అట్లాగే మర్రి రాజశేఖర్ పోయాడు. అయినా కూడా ఇంకా విడదల రజనీ గారిని మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీలో కీలకంగా హవా కొనసాగిస్తుంది. తెర వెనక ఎవరు అనేది మాత్రం ఇప్పటికీ కూడా ఒక 100 మిలియన్ల క్వశ్చన్గా అట్లా మిగిలిపోయింది. ఈరోజు అక్క తన ఓటమిని ముందే గ్రహించుకున్న వాళ్ళు పార్టీ మారిస్తే, అబ్బో నేను చిలకలూరుపేటలో పోటీ చేస్తుంటే పత్తిపాటి పుల్లారావును ఓడించేదాన్ని అనేటువంటి ఉత్తర కుమారుని ప్రగల్భాలు పలుకుతూ పకటి కళ్ళగంటుంది. అమ్మ నిజాలు తెలుసుకొని మనం మాట్లాడాలి. మనం ఎదుటోళ్ళకు నీతులు చెప్పేటప్పుడు మనమేంది, మన చరిత్ర ఏంది, గత మన బతుకేందో తెలుసుకుందంతో మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి మన విడదల రజనీ గారికి తెలియజేయడం జరుగుతుంది.